నంద్యాలకు చెందిన ప్రముఖ చిత్రకారుడు హంస అవార్డ్ గ్రహీత చింతలపల్లె కోటేష్ వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని ఒకే చాక్పీస్పై ఇరువైపులా స్వామి యొక్క పది అవతారాలను వాటర్ కలర్స్తో మైక్రోబ్రెష్ ద్వారా మూడు గంటల సమయంలో వినూత్నంగా వేశారు ఈ సందర్భంగా కోటేష్ మాట్లాడుతూ దశావతారాలు అంటే మహావిష్ణువు యొక్క పది ప్రధాన అవతారాలు లోకంలో అధర్మం పెరిగినప్పుడు ధర్మాన్ని రక్షించడానికి చెడును అణిచివేయడానికి మంచిని నిలబెట్టడానికి భగవంతుడు అవతరిస్తాడన్నారు కోటేష్ వేసిన ఈ చిత్రంలో శ్రీ వెంకటేశ్వర స్వామి అవతారం నరసింహ వారహ వామన కూర్మ మత్స పరశురామ రాముడు కృష్ణుడు కల్కి ఇలా పది అవతారాలను అద్భుతంగా వేశాడు వైకుంఠ ఏకాదశి రోజున వైకుంఠ వాకిలు తెరుచుకొని ఉంటాయని మహావిష్ణువు గరుడ వాహనంపై మూడు కోట్ల దేవతలతో భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తాడని దీనిని ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారని తెలిపారు వెంకటేశ్వర స్వామిపై ఉన్న భక్తితో ఈ చిత్రాన్ని ఇలా చాక్పీస్ పై వినూత్నంగా వేశానని తెలిపారు వైకుంఠ ఏకాదశి పురస్కరించుకొని ఒకే చాక్పీస్ పై ఇరువై స్వామి యొక్క పది అవతారాలను వాటర్ కలర్స్తో వేశాను అంటే మైక్రోబస్ ద్వారా వేశాను ఈ బొమ్మ వేయడానికి మూడు గంటల సమయం పట్టింది ఇది వినూత్నంగా వేశాను దశావతారాలు అంటే మహావిష్ణువు యొక్క పది అవతారాలు ముఖ్యమైన ప్రధాన అవతారాలు అవి లోకంలో అధర్మం పెరిగినప్పుడు ధర్మాన్ని రక్షించడానికి అధర్మం పెరిగినప్పుడు ధర్మాన్ని రక్షించడానికి చెడును అణిచివేయడానికి మంచి నిలబెట్టడానికి భగవంతుడు శాస్త్రదిస్తాడు అవతరిస్తాడు నేను వేసిన ఈ చిత్రంలో శ్రీ వెంకటేశ్వర స్వామి నరసింహస్వామి వరహ వామన కూర్మ మత్స్య పరశురామ రాముడు కృష్ణుడు కల్కి ఇలా పది అవతారాలని ఈ బొమ్మలో చూపించాను వైకుంఠ ఏకాదశి రోజున వైకుంఠ వాక్యులు తెరుచుకుంటాయి శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై ముక్కోటి దేవతలతో భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తాడు అందుకే ఈ వైకుంఠ దశిని ముక్కోటి ఏకాదశి కూడా అంటారు భక్తులకు ఈ ఈ రోజున ఈ పవిత్ర రోజున స్వామిని దర్శించుకుంటే కష్టాలు తొలగి సుఖశాంతులతో ఆనందంగా సంతోషంగా ఉంటారు ప్రతి సంవత్సరం వైకుంఠ ఏకాదశి రోజున నేను ఒక చిత్రం భక్తితో స్వామికి ఇస్తాను చిత్రానికి ఇస్తాను ఈసారి చాక్విసిపై స్వామి దశావతరాలు వినూత్నంగా వేశాను